ఉత్సాహంతో గ్రామ ప్రజల శ్రేయస్సు కోరి, అందరి గ్రామ ప్రజల మంచి కోరి ఇలాంటి దైవ కార్యాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మరి నూతన అంకమ్మ తల్లి దేవాలయం, నవదుర్గ అంకమ్మ తల్లి దేవాలయం అనే నామంతో శంకుస్థాపన పూజా కార్యక్రమము ఘనంగా జరిగింది. మరి ఒక ఈ సమయం నుంచి ఇంకా మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో దేవాలయం పూర్తి నిర్మాణం చేయుటకు మరింత కృషి చేసి గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క దైవ కార్యాన్ని ఘనంగా విజయంగా జరిపినందుకు అందరికీ కూడా, గ్రామ ప్రజలకు కూడా చాలా సంతోషము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా మన హిందూ దేవాలయాలు ఇంతకంటే మరిన్ని ఎన్నెన్నో దేవాలయాలు ప్రజలందరూ కలిసి నిర్మించాలని, అందరి చేతులు కలిపి ప్రజల శ్రేయస్సు కోసం, మన హిందూ ధర్మం కోసం దేశంలో మరిన్ని దేవాలయాలు నిర్మించాలని మీ అందరికి తెలియజేస్తూ, నేను మీ తన్నీరు శ్రీకాంత్, ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ ఒడియ రాజుల సంఘం అధ్యక్షుడిని. జై శ్రీరామ్.